కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలో టీడీపీ నాయకులు ఉల్లిగడ్డ రైతులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ అన్న గారికి ఉల్లిగడ్డ రైతులు యాక్టర్కు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇందుకు గాను ఉల్లిగడ్డ రైతులు టీడీపీ నాయకులు పాలాభిషేకం చేయడం జరిగింది.
సోదరులారా, ఈరోజు ఉల్లిగడ్డల రైతులు మార్కెట్ పోతే ఉల్లిగడ్డల రై అసలు అవన్నీ కుళ్ళిపోతూ ఉంటే చంద్రబాబు నాయుడు కింటానికి పన్నెండు వందలు చొప్పున కొని అవి తీసుకొని మళ్ళా తిరిగి మార్కెట్ యార్డ్లో యాలం పెడితే ఆ యాలంలో అవి యాభై, నూరు, డెబ్బై రూపాయలు చొప్పున వ్యాపారస్తులు కొంటూ ఉంటే అవి మొత్తము గోడౌన్ అక్కడే ఉన్న అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షులు గారికి, నాయకులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో జగన్ పాలన ఎట్లుంది, మన పాలన ఏ విధంగా ఉంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు అందరి వాడు, అందరికీ న్యాయం చేకూర్చిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కిందని సభ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మొన్న అసెంబ్లీలో ఈ ఉల్లి ధర విషయం పైన పెద్ద ఆయన మన చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు ప్రజల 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 మనిషి, రైతుకి రైతుకు వెన్నెముకగా నిలబడే వ్యక్తి అంటే ఒక చంద్రబాబు నాయుడు సార్ తప్ప ఇంకెవరు కాదని సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతుల కష్టాలు తీర్చాలన్నా, తెలుగు రాష్ట్రం బాగుపడాలన్నా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే తప్ప మన ఏపీ బాగుపడే ఆలోచన లేదు. ఈ ఒకటిన్నర సంవత్సరం లోపల ఎన్నో అభివృద్ధి చెప్పిన సూపర్ సిక్స్ కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ చేయడం జరిగింది. అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు కొంతమంది ఆ పని కట్టుకొని మాట్లాడుతున్నారు, అయ్యా ఏం చేశారని. అయ్యా ఏం చేశారు, మీ కళ్ళు కనబడవా, మీ కళ్ళకి ఏమైనా దుబ్బినాయా అని మీ సభాముఖంగా మీకు అందరూ హెచ్చరిస్తున్నా. మొన్న మొన్న ఒకటి ఇక్కడ జిల్లా మా పత్తికొండ పత్తికొండలో గోపాల్ ప్లాజాలో ఒక వైసీపీ సద సభ ఏర్పడమైంది. ఆ సభలోన కొంతమంది వైసీపీ నాయకులు ఇష్టాచారంగా మాట్లాడడం జరిగింది. ఆ వెన్నుపోటు వెన్నుపోటు అనే పదాలతో కొద్దిగా మాట్లాడడం జరిగింది. అయ్యా నువ్వు ఏ పార్టీలో ఉంటావో తెలుసు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటావు, నువ్వు జిల్లా అధ్యక్షుడివే, నువ్వు వైసీపీ నాయకుడివే, కానీ నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నాకేం అర్థం కాదు. మొన్నటి వరకు వైసీపీ అంటివి, మొన్న టీడీపీ అంటివి, మొన్న మళ్ళీ వైసీపీ అంటివి, ఇంకో పార్టీ పోయే వ్యక్తి ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే అది చాలా సిగ్గుచేటు. కాబట్టి దయచేసి జిల్లా అధ్యక్షుడికి ఎస్వి మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, మీరు మాట్లాడము ఇది సభ కాదు, మీరు మాట్లాడే తీరు కూడా మంచిది కాదని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. నువ్వు నువ్వు మీరా మాట్లాడేది మా చంద్రబాబు నాయుడు గురించి? మా చంద్రబాబు నాయుడు దగ్గర ఎన్ని తూర్లు వచ్చావు, ఎన్ని తూర్లు పోయావు నీకు తెలీదా? నువ్వు పార్టీకి నిజాలుగా నువ్వు పనిచేసే వ్యక్తి అని మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నా.
అ- అదే విధంగా మాజీ మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు కూడా కొద్దిగా ఏదో మాట్లాడడం జరిగింది. అమ్మా, నీకు విషయం చెప్తా.